హాయ్ అండి, ఈ పార్సల్ ఏంటనుకుంటున్నారా? ఒకసారి పంపించారండి. ఆ మధ్య నా దగ్గర స్టాక్ లేదని చెప్పాను కదా సారీసు. అప్పుడైతే ఒక కస్టమర్ వైజాగ్ నుంచి ఈ సారీ అయితే నాకు కొరియర్ చేశారండి. దీని మీద సేమ్ పైన చూపించాను కదా, ఆ డిజైనే వేయమన్నారు. Welcome back to my channel Sakhi thoughts. Friends, మళ్ళీ ఈ బేబీ పింక్ కలర్ సారీ వచ్చిందని చెప్పాను కదా. ఇంకా దీని మీద అయితే కనుక ఇలా పికాక్స్ వేయమన్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి ఈ పికాక్స్ అయితే డిజైన్ చేశానన్నమాట. అయితే పికాక్స్ వేసినప్పుడు అసలు ఎన్ని కలర్స్ వాడుతున్నారు, ఏంటి, ఎలా వేయాలి అంటున్నారు కదా. ఎలా వేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా. అయితే ఏ బ్రష్లో వాడుతున్నాను, ఎలాంటి పెయింట్స్ వాడుతున్నాను అనేది మీకు ఈరోజైతే వివరంగా చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు ఈ పెయింటింగ్ అయ్యేంత వరకు కూడా కరెక్ట్గా చూస్తే కనుక మీ చేతులతో మీరే ఈ పికాక్స్ వేసేసుకోవచ్చు. ఇవిగోండి, ఇన్ని రకాల పెయింట్స్ వాడితేనే మనకి ఈ పికాక్ అంత లుక్గా వస్తుంది అనమాట. అయితే నేను బేసిక్ అయితే ఇలాగ నార్మల్ పెయింట్స్ వాడతాను. పైన షైనింగ్ కోసం అయితే షైనింగ్ పెయింట్స్ వాడతాను అనమాట. ఎందుకంటే పికాక్ అనేది అక్కడక్కడ షైనింగ్గా కనపడుతూ ఉంటుంది, కొన్ని చోట్ల నార్మల్గా కనపడుతూ ఉంటుంది కదా. సో దాని గురించి రియల్గా అలా రావాలన్నట్టుగా నేనైతే ఇన్ని కలర్స్ అయితే వాడుతున్నానండి. ఈ కలర్స్ అన్నీ కూడా ఎక్కడ ఏ కలర్ వాడుతున్నానో నేను మీకు వివరిస్తా. ఈ పెయింట్ని అయితే వేస్తాను ఈరోజు. ఇంకా దీనికోసం అయితే పైన వేయడానికి ఇలా గ్లిటర్ ఒకటి, కోన్ ఒకటి యూస్ చేస్తున్నానండి. ఇంకా బ్రష్ల విషయానికి వస్తే 4 నెంబర్ ఫ్లాట్ బ్రష్ ఒకటి వాడుతున్నాను, 1 నెంబరు ఫ్లాట్ బ్రష్ ఒకటి వాడుతున్నాను, అలాగే 0 పాయింట్ బ్రష్ ఒకటి వాడుతున్నానండి. మనం చూపించాను కదా ఆన్లైన్లో పర్చేస్ చేసిన బ్రష్లు అనమాట ఇవి. ఇవైతే పాతవే. అయితే 00 పాయింట్ బ్రష్ ఒకటి వాడుతున్నాను. ఈ 4 బ్రషెస్తో నేను ఈ పెయింట్ని అయితే వేస్తానండి. చూసేయండి. ఇప్పుడైతే ఈ చట్నీ వేయడానికి చెట్టు కలరే మనకు కావాలి కదా. నేను ఆల్రెడీ కలిపి ఉంచేసానండి, లేకపోతే మీకు చూపించను. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు చూపిస్తాను. ఇలా శాప్ గ్రీన్ తీసుకుని దీంట్లో కొంచెం రెడ్ కలిపి, అలాగే కొంచెం చాలా చిన్న డ్రాపు బ్లాక్ కలిపితే కనుక ఇదిగోండి ఈ కలర్ కాపర్ కలర్ వస్తుంది అనమాట. ఈ కాపర్ కలర్ అయితే మనం చెట్టు స్టెమ్కి వేయడానికి బాగుంటుంది. ఈ కాపర్ కలర్తో ఎలా వేస్తున్నానో చూడండి. బ్రష్ను మనం ఎప్పుడు కూడా ఇలా తుడిచి బాగా ఇలా తుడిస్తే ఇలా విడిచినట్టుగా అవుతుంది కదా బ్రష్, అప్పుడు మాత్రం మనకి షేడ్ వస్తుంది అనమాట. చూడండి.
ఇప్పుడు చిన్న ఇక్కడ సన్నగా ఉన్నాయి కదా, దీనికి వేయడం కోసం 1 నెంబర్ ఫ్లాట్ బ్రష్తో వేస్తున్నాను. ఎందుకంటే ఇంత చిన్న వాటిల్లోకి వెళ్ళాలంటే ఇలా చిన్న ఫ్లాట్ బ్రష్తో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లాట్ బ్రష్ని ఇలా సైడ్కి పెట్టి అవుట్లైన్ కూడా వేసేసుకోవచ్చు. అవుట్లైన్ కోసం ప్రత్యేకించి పాయింట్ బ్రష్ తీసుకోవాలన్న ఇదేం లేదండి, దీంతో కూడా చక్కగా వేసుకోవచ్చు. ఇలా 1 నెంబర్ ఫ్లాట్ బ్రష్ తీసుకుంటే. చూసారు, ఇప్పటి వరకు ఇలా వేసాం కదా, ఇప్పుడు ఇలా సైడ్కి పెట్టి ఇలా వేసుకుంటే చక్కగా గీతలా వచ్చేస్తుంది అనమాట. మీలో చాలామంది నన్ను పెయింటింగ్ క్లాసులు పెట్టండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ పెట్టాలని నాకు మీ అందరికీ నేర్చుకుంటే బాగుండు అని అదే ఉద్దేశంతో నేనైతే ఈ ఛానల్ అయితే పెట్టాను కదండి. నేర్పించాలనే ఉంది, కానీ మీరు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి అసలు ఇప్పుడైతే ఖాళీ లేకుండా అయిపోయిందండి. సో ఇంత వివరంగా చెప్తే మీరు ఇలా చూసైనా నేర్చుకుంటారు కదా అని ఈ విధంగా అయితే చెప్తున్నాను. అస్సలు మిస్ కాకండి మీరైతే. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్లో అడగండి, ప్రతి డౌట్ని కూడా క్లియర్ చేయడానికే ట్రై చేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, మనకు అలా ఒక కొమ్మ ఉన్నట్టుగా ఉంది కదా చక్కగా. వైలెట్ కలర్ కొంచెం డార్క్ తీసుకున్నానండి. నెంబర్ వచ్చేసి 15 అనమాట. దీంతో ఫస్ట్ అయితే బేస్ వేయాలన్నమాట. ఈ బాడీ అంతా బేస్ వేసుకురావాలి. మీలో చాలామంది మేము మెసేజ్ పెట్టినా మీరు రిప్లై ఇవ్వట్లేదు, సారీస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారనమాట. అయితే నా దగ్గర సారీస్ అయితే రెడీగా లేవు కదండి, ఆర్డర్ పెట్టాను. అవి వచ్చిన తర్వాత మీ అందరికీ ఏది కావాలో అది తీసుకుందరు. అయితే నేను ఈ లోపు అయితే ఒక్కదాన్నే వేస్తాను కదండి పెయింట్, నాకు దగ్గర వర్కర్స్ అయితే ప్రస్తుతం లేరు. నేను సరదాగా నాకు వచ్చిన పనిని నలుగురికి నేర్పించాలన్నట్టుగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. అయితే మీ అందరి ప్రోత్సాహం వల్ల నాకు ఇప్పుడు అసలు ఖాళీ లేకుండా అయిపోయిందనమాట. అందుకని నేను మీకు రిప్లై ఇవ్వడం లేట్ అయినా కానీ మీరు దయచేసి ఫీల్ అవ్వద్దు, మీ అక్కను అనుకుని నన్ను ప్రోత్సహించండి. మీకు ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇవ్వలేకపోయినా కానీ కామెంట్ ద్వారా ఇలా వీడియో ద్వారా అయితే మీ ప్రతి డౌట్ని కూడా క్లియర్ చేస్తూనే ఉంటాను. అయితే చాలామంది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. కొంచెం బిజీగా ఉండండి, మీ ఆర్డర్ తీసుకోలేకపోయాను. ఈసారి అయితే తీసుకుంటాను. చూడండి, రెండిట్లకి కూడా ఇలా బాడీ బేస్ కలర్స్ అయితే నార్మల్ కలర్స్ తోటి ఇచ్చేసాను. ఇలా బేస్ కలర్స్ బ్లూ వైలెట్ కూడా వేసాను కదండి. అది కొంచెం డ్రై అయిన తర్వాత మరలా మనం షైనింగ్ పెయింట్సే సేమ్ కలర్స్ తీసుకోవాలి. తీసుకుని మళ్ళీ దాని మీద అప్లై చేయాలన్నమాట. చాలా లైట్గా అంటే బ్రష్ ఊడ్చినట్టుగా చేసి అప్పుడు దాన్ని అప్లై చేస్తా మనం బాడీని అంతా వేసేసుకోవాలన్నమాట. నేను వేస్తుంటే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూసారా, మనం ఇలా అది వేసి బేస్ వేసి ఇలా వేయడం వల్ల ఏంటంటే ముద్దగా రాకుండా మనకి ఈకలేకల్లాగా చక్కగా ఆ శరీరం ఈకలు ఎలా ఉంటాయో అలాగే మనకి చార్లు వచ్చినాయి చూసారా. అందుకని న్యాచురల్గా కనపడుద్ది ఇలా వేసుకుంటే. బేస్ వేసి షైనింగ్ పెయింట్స్ వేయాలి, అప్పుడు నెమలి రియల్ లుక్ వస్తుంది అనమాట. అయితే ఫెదర్స్ వేసేస్తున్నానండి. ఫెదర్స్ కూడా 3 కలర్స్ అయితే యూస్ చేశాను. అక్కడక్కడ టచ్ అప్ అవుట్లైన్ ఇచ్చినప్పుడు బ్లాక్ కూడా ఇచ్చానండి. అలా 4 కలర్స్తో ఈ ఫెదర్స్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఏ పికాక్కి ఆ కలర్ చొప్పున వేసేసుకోవడమే. ఈ డిజైన్ ఆల్రెడీ మీరు ఇదివరకు చూపించారు కదా అని అనుకోవచ్చు, కానీ ఏంటంటే కొత్తగా మనకి 3000 మంది Subscribes అయితే వచ్చారండి. చాలామంది మళ్ళీ అడుగుతున్నారనమాట, ఎలా వేశారో ఏంటో వాళ్ళకి కూడా అర్థమవుతుంది కదా అన్నట్టుగా మరలా పెట్టాను. అయితే పళ్ళు అయితే కొంచెం దాని మీద కూడా ఇదివరకు వేసిన దాని మీద ఇప్పుడైతే ఫిగర్ అది వేసి కొంచెం డిఫరెంట్గా చేశానండి. అది ఇది వీడియో లెంత్ అయిపోతుంది అనుకుని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి పళ్ళు వీడియో అయితే. ఇప్పుడైతే ఈ డబుల్ పికాక్ ఎలా వేసాను ఏంటో క్లియర్ కట్గా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మధ్య అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పోస్ట్ చేశానండి. దాంట్లో ఒక మేడం అయితే మన ఫాలోవరు తను ఒక కమెంట్ పెట్టారనమాట. ఏంటంటే తను టైలరింగ్ అది చేస్తారట. తనకి ఒక 10 రోజులు, 4 రోజులు, వారం రోజులు అలా కుట్టేసరికి బోర్ అనిపించేసి మరలా ఒక నెల 2 నెలల వరకు అసలు ఆ పని చేయాలని అనిపించట్లేదంట. అయితే ఆవిడ నన్ను అడుగుతున్నారనమాట, మీరు ఇన్ని వర్క్స్ చేస్తున్నారు కదా, మీరు అసలు ఎలా చేయగలుగుతున్నారు ఇవన్నీ, మిమ్మల్ని చూస్తుంటే నా మీద నాకే కోపం వస్తుంది, నేనే ఎందుకు చేయలేకపోతున్నాను అందరిలాగా అని ఒక ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతున్నాను. అసలు దీనికి ఎలా మూవ్ అవ్వాలంటారు, ఎలా దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్పేసి కమెంట్ పెట్టారనమాట. ఈ మేడం లాంటి వాళ్ళు చాలామంది అయితే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఒక ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పేసి కబాబా దాన్ని కంప్లీట్ చేసేయాలని ఒకే మైండ్తో ఎక్కువ స్ట్రెస్ అయిపోయి అలా ఫీల్ అయిపోతా చేసేస్తారనమాట. తర్వాత కొంచెం నీరసం అయిపోయేసరికి బాబోయ్ ఇప్పుడు ఇప్పుడు చేయలేంలే, ఇంకా తర్వాత చూద్దాంలే అనేసి ఆ వర్క్ని పక్కన పెట్టేస్తారు. ఫ్రెండ్స్, మీరు నేను చెప్పే మాటలు వింటూ ఈ పెయింటింగ్ని అబ్జర్వ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరూ నేర్చుకుంటారన్న ఉద్దేశంతోనే కదా ఇంత వివరంగా నేను మరలా ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఈ లీవ్స్కి అయితే కనుక నార్మల్ కలర్సే యూస్ చేస్తున్నానండి, శాప్ గ్రీన్ వాడుతున్నాను. దీనికి ఫ్లవర్స్ కూడా నార్మల్ కలర్సేనమాట, అది గమనించండి. మనకి కొమ్మ స్టెమ్స్ అన్నీ కూడా నార్మల్ కలర్స్తోనే వేసానండి. ఓన్లీ పికాక్ మాత్రమే షైనింగ్ అండ్ నార్మల్ కలర్స్తో నేను ఫిల్ చేశాను అనమాట. ఇప్పుడైతే మన స్టోరీలోకి వచ్చేద్దాం. అయితే ఆ మేడం అలా అని అడిగారు కదా, ఆవిడకే కానీ అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మనం ఏదైనా వర్క్ మొదలుపెట్టినప్పుడు దానికి ఒక టైంనంటూ కేటాయించుకోవాలండి. ఉదయాన్నే మన పనులన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం వరకు ఖాళీగానే ఉంటాం కదా, మధ్యాహ్నం మహా అయితే భోజనానికి మనం లేస్తాం అన్నమాట. ఈలోపు కొంచెం ఒక 2 అవర్స్ అలాగా ఖాళీ ఉంటుంది కదా, ఆ ఖాళీ అవర్స్లో మనం ఏ పనైనా ఏదైనా వర్క్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ వర్క్ చేసుకోవాలన్నమాట. అయితే వర్క్ చేస్తున్నప్పుడు ఎవరైనా సరే ఇంకా అదే పనిగా ఇంకా వర్క్ ఫినిష్ అయిపోయే వరకు కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతా నీరసం వచ్చినా కానీ చేసేస్తూ ఉంటారు. అలా అయితే అస్సలు చేయకూడదండి. నేను కూడా ఫస్ట్లో నేను వర్క్స్ నేర్చుకున్నప్పుడు అలాగే చేసేసేదాన్ని. అప్పుడు చాలా నీరసించిపోయి మళ్ళా నెల 2 నెలల వరకు మరలా ఆ వర్క్ని అయితే ముట్టుకునేదాన్ని కాదు. అప్పుడు నేను ఒక ప్లాన్గా చేసుకుంటే నేను ఎంత వర్క్నైనా చేసుకోగలను ఒక అవగాహన కలిగించుకుని అప్పుడు నేను మొదలుపెట్టాను అనమాట. ఇప్పుడు నేను పెయింట్ చేస్తున్నాను కదండి, 1 అవర్ ఇది చేస్తాను, తర్వాత 1 అవర్ టైలరింగ్ చేస్తూ ఉంటాను అనమాట.
తర్వాత నాకు ఏదైనా మిషన్ వర్క్, కంప్యూటర్ వర్క్ అలాంటిది ఏమైనా ఉంటే ఆ వర్కులు పెట్టుకుంటాను. అయితే ఇన్ని వర్కులు ఒకే రోజున ఒకసారి అయిపోవాలి, ఒక బ్లౌజ్ అయిపోవాలి అలా అని ఏమి ఉండకూడదండి. ఎందుకంటే మనం చేసే వర్క్ ఏదైనా మార్చి మార్చి చేస్తూ ఉంటే కనుక మనకు కొంచెం ఆ స్ట్రెస్ అనేది పోతుంది అనమాట. లేదా ఒక్క టైలరింగ్ ఒకటే చేస్తుంటే కనుక అక్కడే కూర్చొని ఆ టైలరింగ్ చేసుకోకుండా మనం ఒక 5 నిమిషాలు అలా వాక్ చేసి మరలా మిషన్ దగ్గరకు వచ్చి స్టిచ్ చేయడం, లేదంటే ఏదైనా సెల్లో ఏదైనా మంచి సాంగ్ వినడం, లేదంటే కాసేపు ఎవరితోనైనా మాట్లాడడం, ఇలాగ ఒక 5 మినిట్స్కి ఒకసారి రిలాక్స్ అవుతూ ఉంటే కనుక మనం ఎంత వర్క్ అయినా ఆవలీలగా చేసేయచ్చండి. అది మనకి హ్యాపీనెస్ కూడా ఇస్తుంది. నేను ఇంత వర్క్ చేశాను కదా అన్నట్టుగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి నీరసం అనేది అసలు అనిపించదు అనమాట. అమ్మో ఈరోజు ఇంతవరకు పూర్తి చేసేసానా అన్నట్టుగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కసారి అలా ట్రై చేయండి మేడం. ఈ టిప్ అయితే నా అనుభవంతో నేను చెప్పానండి, అందుకని మీ అందరికీ యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. ఒకవేళ యూజ్ అవుద్ది అని అనుకుంటే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. జాబ్ చేసే లేడీస్ ఉన్నారనుకోండి, ఉదయాన్నే క్యారేజీలు కట్టుకుని ఉదయం అంతా ఇంట్లో వర్క్ చేసుకుని వంట పని ఇంటి పని అన్నీ చేసుకుని మరలా ఆఫీసులకి వెళ్ళి 10కి వెళ్తే 5 వరకు వాళ్ళు మెంటల్గా చాలా నీరసపడిపోతూ ఉంటారు కదా. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత పిల్లల్ని భర్తని చక్కబెట్టుకోవాలి, ఇంటి పనులన్నీ చక్కబెట్టుకోవాలి. నిజంగా మనం ఇంట్లో ఉండే వాళ్ళకంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందిగా ఉంటుందండి. వాటన్నిటిని మనం మైండ్లో పెట్టుకుంటే మనం చేసేది చాలా చిన్న పని అండి. చక్కగా ప్లాన్గా చేసుకుంటే కనుక ఆవలీలుగా అన్ని పనులు అయిపోతాయి. తర్వాత మన బ్లౌజులు మనమే కుట్టుకోవడం వల్ల, మన డ్రెస్సులు మనమే స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల ఎంతో డబ్బును ఆదా చేసిన వాళ్ళం కూడా అవుతాం కదా. ఆలోచించండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అయితే మీ అందరికీ నచ్చినవని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి వీడియోస్ కావాలో అంటే నేను పెయింట్ వేస్తూ కూడా మీతో చాలా విషయాలు మాట్లాడాలని అనిపిస్తుంది. ఒకవేళ ఎలాంటి డౌట్స్ అయినా ఉంటే, ఎలాంటి సలహా అయినా కావాలంటే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను వీడియో ద్వారా తప్పకుండా రిప్లై ఇస్తాను. Friends, last time peacock designs వేసినప్పుడు పళ్ళులో ఒక చెట్టు వేసి పికాక్స్ వేసాను కదా. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఈ మేడం అడిగిన థీమ్ అయితే మేము అక్కడ వేసామన్నమాట. ఇది సారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు చూడాలనుకుంటే కనుక నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మేము పెట్టిన వీడియో మీ దాకా చేరాలంటే కనుక తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు చేరుకుంటుంది.
ఫ్రెండ్స్, పికాక్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీరు కంప్లీట్ శారీ ఎలా ఉందో చూడాలనుకుంటే కనుక నెక్స్ట్ వీడియోలో మొత్తం కంప్లీట్ శారీని అయితే చూపిస్తామండి. పళ్ళు వీడియో కూడా క్లియర్ కట్గా మీకు చూపిస్తాను. Thank you for watching.